Of your dream study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
ఇప్పటికే దేశవ్యాప్తంగా వానలు దంచి కొడుతున్నాయి. అనేక ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. మరొక వైపు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం ప్రీ మాన్సూన్ కబురు చెప్తోంది. నైరుతి ఋతుపవనాలు 9 రోజులు ముందుగానే ప్రవేశించాయి. ఇతర రాష్ట్రాలు కూడా విస్తరిస్తున్నాయని చెప్తున్నారు. అలాగే రాగల 24 గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా ఏర్పడబోతోంది. దీని ప్రభావంతో అనేక రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రజెంట్ మనతో పాటు వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. ప్రస్తుతానికి మాన్సూన్ డైరెక్షన్ ఎట్లా ఉంది, అలాగే విండ్ ఫోర్స్ ఎట్లా ఉండబోతోంది, రెయిన్ఫాల్ ఎక్కడ భారీగా నమోదు కాబోతోంది అనే డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. సార్, ప్రజెంట్ కండిషన్ ఎట్లా ఉంది?
ఒకటి, 24వ తేదీన కేరళ తీరాన్ని తాకిన ఋతుపవనాలు ఈరోజు ముంబై, పూణే, షోలాపూర్, కాలాబుర్గి, మహబూబ్ నగర్, కావలి, అగర్తల, గోల్పారా మీదుగా నార్దర్న్ లిమిట్ ఆఫ్ మాన్సూన్ని సూచించడం ద్వారా తమ ఆగమనాన్ని దక్షిణ కోస్తాలోని కొన్ని జిల్లాలు, Rayalaseema జిల్లాలకు విస్తరించిన విషయాన్ని తెలియజేస్తుంది. ఇది రాబోయే 3 రోజుల్లో మిగతా ప్రాంతాలైన ఉత్తర కోస్తా జిల్లాలకు కూడా వ్యాపించే అవకాశం ఉన్నది. అయితే ప్రస్తుతం మరఠ్వాడా పరిసర ప్రాంతాల్లో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. దానికి అనుబంధంగా ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. ఆ ఉపరితల ఆవర్తనం మీదుగా అనుబంధంగా ఒక ఉపరితల ద్రోణి ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, దక్షిణ ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిస్సా మీదుగా 3.1 నుంచి 4.6 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్నది. ఇది దక్షిణ దిశకు వంగి ఉన్నది. తద్వారా రాష్ట్రంలో రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మొదటి 6 రోజులు కొన్ని ప్రాంతాలకు, 7వ రోజు 1-2 ప్రాంతాలకు పరిమితమయ్యే తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం కొనసాగే అవకాశం ఉంది.
నైరుతి ఋతుపవనాలు ముందస్తు పునరాగమనం వల్ల ఏమైనా ఇంపాక్ట్ ఉంటుంది అంటారా? ఎక్కువ వర్షపాతం
ఒకటి, మాన్సూన్స్ ముందు రావడం వల్ల ఓవరాల్ మాన్సూన్ పెర్ఫార్మెన్స్ని ప్రభావితం చేయదు. కానీ మాన్సూన్స్ ముందు రావడం వల్ల వాటర్ అవైలబిలిటీ, వాటర్ యొక్క ప్లెంటీనెస్, ఇవి రెండూ కూడా వాటర్ మేనేజ్మెంట్కి, అగ్రికల్చరల్ యాక్షన్ ప్లాన్కి, మిగతా సెక్టోరల్ ప్లాన్స్ వేసుకోవటానికి మనకి ఒక ముందస్తు ప్రణాళికని రచించుకోవాల్సిందిగా సూచిస్తాయి. అంటే ప్రస్తుతం ఉన్న మాన్సూన్స్ యొక్క ఆగమనం ముందస్తుగా జరిగినట్టయితే అగ్రికల్చరల్ ప్లాన్స్తో పాటు మిగతా సెక్టర్స్ లైక్ వాటర్ మేనేజ్మెంట్ వాటిని సరైన ప్రణాళికల ద్వారా నిర్దేశించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయా శాఖల వారు దానికి కావాల్సిన ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం
సో దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తాలో రెయిన్ఫాల్ ఎలా ఉండబోతుంది సార్?
రాబోయే వారం రోజుల్లో కొన్ని ప్రాంతాలకు ఉండే అవకాశం ఉంది. మరియు రాబోయే 24 గంటల్లో ఉత్తర కోస్తా జిల్లాలైన అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రాబోయే తదుపరి 3 రోజులు కూడా ఉత్తర కోస్తా జిల్లాల్లో, దక్షిణ కోస్తా జిల్లాల్లోని 3-4 రోజుల్లో 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
సో మత్స్యకారులకు కానీ అలానే అగ్రికల్చర్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తారు?
చాలా మంచి విషయం అడిగారు. ముఖ్యంగా స్థిరమైన బలమైన ఋతుపవన గాలులు వీచటం వలన, ప్రస్తుతం స్క్వాలీ వెదర్ కూడా ఉండటం వలన కోస్తా జిల్లాల వెంబడి ఆవల కూడా 35 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నది. దానికి అనుగుణంగా మత్స్యకారులు వేటకు వెళ్లకుండా రక్షించుకోవాల్సిందిగా హెచ్చరించడం జరిగింది.
ఈరోజు ఉత్తరాంధ్రలో రెయిన్ఫాల్ ఎలా ఉండబోతోంది సార్?
ఈరోజు ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉన్నప్పటికీ అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
సో ప్రీ మాన్సూన్ ఎఫెక్ట్ వల్ల ఇప్పటికే ఏ ఏ రాష్ట్రాల్లో ఋతుపవనాలు విస్తరించబోతున్నాయి అనే విషయాన్ని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. మరొక వైపు వేటకు వెళ్లే మత్స్యకారులు విండ్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది, ఫోర్స్ఫుల్గా ఉండబోతోంది కాబట్టి మత్స్యకారులు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం కూడా ఉంది. మరొక వైపు అగ్రికల్చర్ ప్లాన్ ఏదైతే ఈ పంటలకు సంబంధించి రైతులు కూడా అలర్ట్గా ఉండాలి. సో మాన్సూన్ షెడ్యూల్ ప్రకారం కూడా మీరు డిజైన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా వాతావరణ శాఖ సూచనలు ఇస్తోంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.